దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా రాష్ట్రంలోనూ కార్మిక సంఘాలు ఆందోళన బాటపట్టాయి. సింగరేణి ఏరియాల్లో కార్మికులు స్వచ్ఛందంగా విధులు బహిష్కరించారు. వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లోని కార్మికులు కొత్త కార్మిక చట్టాలను వెనక్కి తీసుకోవాలని కార్మిక సంఘాలు నినదించాయి. కొత్త కార్మిక చట్టాలు, ప్రైవేటీకరణ చర్యలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా రాష్ట్రంలోని కార్మిక సంఘాలు కదం తొక్కాయి. వ్యాపార, పారిశుద్ధ్య, రవాణా సేవలపై సమ్మె ప్రభావం కనిపించింది. సింగరేణి వ్యాప్తంగా కార్మికులు విధులు బహిష్కరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో ఆర్టీసీ సింగరేణి కార్మికులు కేంద్రానికి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. మణుగూరులో సింగరేణి, పురపాలక, ఆర్టీసీ కార్మికులు విధులను బహిష్కరించారు. భద్రాచలంలో వామపక్ష శ్రేణులు ఆర్టీసీ బస్సుల రాకపోకలను అడ్డుకున్నారు. ఖమ్మంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెవిలియన్ మైదానం నుంచి జడ్పీ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు.
నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ కార్మిక.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రీజియన్లోని మందమర్రి, శ్రీరాంపూర్, రామకృష్ణపూర్లో సింగరేణి కార్మికులు స్వచ్ఛందంగా విధులకు దూరంగా ఉన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో 4 ఓపెన్ కాస్ట్ గనులు, 6 భూగర్భ గనుల కార్మికులు, ఓసీపీ ప్రైవేటు కంపెనీలలో పనిచేసే కార్మికులు కేంద్రానికి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. భూపాలపల్లి సింగరేణి బొగ్గు గనుల్లో అత్యవసర సిబ్బంది మినహా కార్మికులు విధులకు హాజరు కాలేదు. Chelpur Kakatiya thermal power plant కార్మికులు విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు అధికారులు సెలవు ప్రకటించారు.
ఆవాజ్ దో! విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
వరంగల్లో కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన బాటపట్టాయి. హనుమకొండలోని బ్యాంకు, ఎల్ఐసి, పోస్టాఫీస్ ఉద్యోగులు, ప్రభుత్వ ఆసుపత్రుల కార్మికులు విధులు బహిష్కరించారు. కేంద్రం కార్మిక వ్యతిరేక చట్టాలను వెనక్కి తీసుకోవాలని కరీంనగర్లో వామపక్ష పార్టీలు, ఇతర కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో పురపాలక కార్మికులు, మధ్యాహ్న భోజన నిర్వాహకులు ప్రదర్శన నిర్వహించారు. విద్యుత్ వ్యవస్థను ప్రైవేటీకరించే ఆలోచనను విరమించుకోవాలని జగిత్యాలలో విద్యుత్ ప్రగతి భవన్లో కార్మికులు ఆందోళన చేపట్టారు. 4 లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో కార్మిక సంఘాలు ధర్నా నిర్వహించాయి. సంగారెడ్డిలో కేంద్రం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తోందని సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. జహీరాబాద్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక చట్టాలు, లేబర్ కోడ్లు రద్దు చేయాలని నాయకులు డిమాండ్ చేశారు.
మెరుపులోన మెరుపుంది, లోన మెరుపుంది. పోరాదాం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు, పోరాదాం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు, పోరాదాం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు. ఎర్ర జెండా, ఎర్ర జెండా.
మోదీ సర్కార్ ముర్దాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్. మోదీ సర్కార్ ముర్దాబాద్.